అక్షరాల రకాలు ఏమిటి? ఇంతకుముందు జరిగినటువంటి క్లాసులో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అని తెలుసుకున్నాం. హల్లులు వర్ణాలు అవుతాయి, కానీ ఎప్పటి వరకు అయితే అచ్చు చేరదో అప్పటి వరకు అది అక్షరం కాదు. అచ్చు దానికదే అక్షరం, అచ్చు దానికదే అక్షరం. ఓకేనా? తర్వాత అచ్చుకు వేరే ఏం చేరాల్సిన అవసరం లేదు, కానీ హల్లుకు మాత్రం అచ్చు చేరితే అక్షరంగా మారుతుంది. అవునా? తర్వాత ఈ అచ్చులను స్వరాలు అని అంటారు. అచ్చులను ఏమంటారు? స్వరాలు అని చెప్పేసి అంటారు. హల్లులను ఏమంటారు? వ్యంజనాలు అంటారు. అచ్చులను స్వరాలు అని అంటారు, హల్లులను వ్యంజనాలు అని అంటారు. అచ్చులను ప్రాణాలు అంటారు, హల్లులను ప్రాణులు అంటారు. ప్రాణం లేకుండా ప్రాణికి విలువ ఉంటుందా? ప్రాణం ఉంటే శివం, ప్రాణం లేకపోతే శవం. కాబట్టి ఈ హల్లుల్లో అచ్చు అనే ప్రాణము ఉంటేనే అదేమవుతుంది? అక్షరంగా మారుతుంది. అర్థమవుతుందిగా? కాబట్టి అచ్చులు వేటికవే అక్షరాలు, వేటికవే వర్ణాలు. అచ్చు వర్ణము అవుతుంది, అక్షరము అవుతుంది. కానీ హల్లు వర్ణమే అవుతుంది, అక్షరం కాదు. ఎప్పటి వరకు? దాంట్లో ఒక అచ్చు వచ్చి చేరేంత వరకు. కాబట్టి హల్లు ఒక అక్షరం కావాలి అంటే పొల్లుకు ప్లస్ ఒక అచ్చు కలవాలి. అర్థమైందా? ఇప్పుడు హల్లు అక్షరం కావాలంటే పొల్లుకు అక్షరం వచ్చి అచ్చు వచ్చి కలవాలి అని చెప్పేసి అన్నాం. ఇట్లా ఒక అచ్చు దానికదే అక్షరము అని అనుకున్నాం. ఒక హల్లు ప్లస్ ఒక అచ్చు, ఈ రెండింటిని ఏమంటారు? సరళాక్షరాలు అంటారు, సామాన్యాక్షరాలు అంటారు. సరళాలు వేరు, సరళాక్షరాలు వేరు, సామాన్యాక్షరాలు వేరు. సామాన్యాక్షరము అంటే ఏంది? ఒక హల్లు ఒక అచ్చు ఉంటే దాన్ని సామాన్యాక్షరము అని అంటారు. ఒకే హల్లు రెండు సార్లు ఉంటే ప్లస్ ఒక అచ్చు, దాన్ని ఏమంటారు? ద్విత్వాక్షరం అంటారు. రెండు వేరు వేరు హల్లులు ప్లస్ ఒక అచ్చు, దాన్ని ఏమంటారు? సంయుక్త అక్షరం అంటారు. రెండు కంటే ఎక్కువ హల్లులు ప్లస్ ఒక అచ్చు, దాన్ని ఏమంటారు? సంశ్లేషాక్షరం అంటారు. దాన్నే సంశ్లిష్టాక్షరం అని కూడా అంటారు. సంశ్లేషాక్షరం, సంశ్లిష్టాక్షరం అంటారు. ఇప్పుడు మొత్తం అక్షరాలు ఎన్ని రకాలైనవి? సామాన్యాక్షరాలు ఒకటోది, ద్విత్వాక్షరాలు రెండోది, సంయుక్తాక్షరాలు మూడోది, సంశ్లేషాక్షరాలు నాలుగోది. మొత్తం అక్షరాలు ఎన్ని రకాలు? 4 రకాలైనవి. ఇది అర్థమైంది కదా? ప్రాణులు, ప్రాణాలు ఇవన్నీ. ఒక అక్షరంలో ఒక అచ్చు కంపల్సరీ అని అన్నాం కదా, ఎట్లా గుర్తుపట్టాలి దాంట్లో అచ్చు ఉందని? ఉదాహరణకు కు అనేది ఉందనుకో, కులో ఊ ఉంది కాబట్టి కు ప్లస్ ఊ కు అయింది. అట్లా మనకు గుడ్డిగా గుర్తుపట్టడానికి ఏమన్నా మార్గాలు ఉన్నాయా? దీంట్లో ఒక అచ్చు ఉన్నదని గుర్తుపట్టడానికి ప్రతి అచ్చుకు ఒక గుర్తుంటుంది. ఈ అచ్చులకు గుర్తులేంటి? ఇప్పుడు ఉదాహరణకు తోక ఉందనుకోండి, కుక్క తోక, తో, తు ప్లస్ ఓ, తో అయింది. దీంట్లో ఓత్వ దీర్ఘం ఉన్నది కాబట్టి ఓ వచ్చింది. కా, కు ప్లస్ ఆ, దీంట్లో తలకట్టు ఉంది కాబట్టి ఆ అయింది. అంటే తలకట్టు ఉంటే దాంట్లో ఏమున్నట్టు లెక్క? ఆ ఉన్నట్టు లెక్క. దీర్ఘం ఉంటే, గుడి ఉంటే, గుడి దీర్ఘం ఉంటే, కొమ్ము ఉంటే, కొమ్ము దీర్ఘం ఉంటే, రూత్వం ఉంటే, రూత్వ దీర్ఘం ఉంటే, ఏత్వం ఉంటే, ఏత్వ దీర్ఘం ఉంటే, ఐత్వం ఉంటే, ఓత్వం ఉంటే, ఔత్వం ఉంటే. ఈ సింబల్ని బట్టి ఆ అక్షరంలో ఇవి ఉన్నట్టు లెక్క. అర్థమైందా? దీంతో పాటు సున్నా, అరసున్నా విసర్గాలు ఉన్నా కూడా వీటిని ఏమంటారు? సరళాక్షరాలు లేదా సామాన్యాక్షరాలు అని చెప్పేసి అంటారు. అంటే మన జనరల్ భాషలో ఆలు గుణింతాలు కలిపితే ఏమవుతుంది? సరళాక్షరాలు లేదా సామాన్య అక్షరాలు అవుతుంది. అవునా? ఇవన్నీ మీకు తెలిసినయే, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా. నెక్స్ట్, ఒకే హల్లు 2 సార్లు ప్లస్ ఒక అచ్చు ఉంటే అంటే అర్థమైంది అక్క. ఈ కాలో ఏముంది? కు ప్లస్ కు ప్లస్ ఆ. ఒకే హల్లు 2 సార్లు వచ్చింది. ఒకే హల్లు 2 సార్లు వచ్చింది, దాన్ని ఏమన్నారు? ద్విత్వాక్షరము అని అన్నారు. అర్థమైంది కదా? రెండు వేరు వేరు హల్లులు ప్లస్ ఒక అచ్చు. పుస్తకం, దీనిలో ఈ స్థాలో ఏమున్నది? స్ త్ ఆ, స్ త్ ఆ. రెండు వేరు వేరు హల్లులు ఒక అచ్చు ఉంటే దాన్ని ఏమన్నారు? సంయుక్తాక్షరం అన్నాడు.
అర్థమైందా? రెండు కంటే ఎక్కువ హల్లులు, రెండు కంటే ఎక్కువ హల్లులు ప్లస్ ఒక అచ్చు. ఉదాహరణకు స్త్రీ అనే పదం ఉన్నది. స్త్రీ అనేది అక్షరమా పదమా? పదం, ఒకే అక్షరం ఉన్న పదం. ఓకేనా? ఈ స్త్రీని విడదీస్తే ఏమవుతుంది? సు తు రు ఈ. అవునా? సు తు రు ఈ. ఆస్ట్రేలియా, సు టు రు ఏ, ఆస్ట్రేలియా. అవునా? ఈ స్త్రీ, వస్త్రము. ఓకేనా? అవన్నిట్లో ఏమున్నాయి? రెండు కంటే ఎక్కువ హల్లులు ఉన్నాయి. రెండు కంటే ఎక్కువ హల్లులు ప్లస్ ఒక అచ్చు ఉంటే దాన్ని ఏమన్నారు? సంశ్లిష్టాక్షరము లేదా సంశ్లేషాక్షరము అని చెప్పేసి అన్నారు. ఓకేనా? సో అక్షరాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. అక్షరాలు నాలుగు రకాలు. ఒకటి సామాన్యాక్షరము, రెండు ద్విత్వాక్షరము, మూడు సంయుక్తాక్షరము, నాలుగు సంశ్లేషాక్షరము లేదా సంశ్లిష్టాక్షరం. ఓకేనా? ఇవి మనం వర్ణమాలల్లోనే నేర్చుకుంటాం. వర్ణమాలలో ఇవి కూడా ఒక భాగము.